మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
సార్, కూకట్పల్లిలో ఎంత దారుణం జరిగిందో మనం చూసాం. అయితే దానికి సంబంధించి పోలీసులకు కూడా క్లూ ఇప్పటివరకు లేదని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఒక వ్యక్తిని అయితే పట్టుకున్నారు. అతనే ఈ హత్య చేశాడని చెప్పి అంటున్నారు. అసలు ఎందుకు జరిగింది, అతను మాత్రం ఎందుకు ఇలా హత్య చేశాడు, పోలీసులు దీన్ని ఎలాగ ఛేదించారు?
యా, కూకట్పల్లి సంగీత నగర్లో ఒక టూ ప్లస్ వన్ అంటే గ్రౌండ్ ప్లస్ వన్ అంటే మూడు అంతస్తుల బిల్డింగ్, ఇండిపెండెంట్ హౌస్ ఉంది. ఆ ఇంట్లో పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటున్న కృష్ణ రేణుక అనే భార్యాభర్తలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. సహస్ర అనే పాప హత్యకు గురైంది, బాబు స్కూల్కి వెళ్ళాడు. వీళ్ళిద్దరు కూడా కృష్ణ ఏమో మెకానిక్గా పనిచేస్తున్నాడు, రేణుకేమో ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్ పనిచేస్తుంది. ఇద్దరు కూడా మార్నింగ్ నైన్ లోపలే జాబ్కి వెళ్ళిపోయారు. బాబును కూడా తీసుకెళ్ళి స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కృష్ణ మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి బాబుకి టిఫిన్ క్యారియర్ తీసుకుపోవడానికి ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి రక్తపు మడుగులో ఉండడం చూసి కేకలేయడం, పక్కన వాళ్ళంతా రావడం, ఆ తర్వాత వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయడం, పోలీసులు వచ్చి పోలీస్ డాగ్స్, క్లూస్ టీము ఇవన్నీ వచ్చారు. డాగ్ అక్కడి నుంచి వెళ్ళి సాయిబాబా టెంపుల్ దగ్గర ఆగిపోయింది. ఆ తర్వాత క్లూస్ ఏమీ వీళ్ళకి దొరకలేదు. తర్వాత తల్లిదండ్రులు తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎవరు చేశారనే దానికి వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోతున్నారు. ఫస్ట్ దొంగల పని ఏమన్నా అయి ఉండొచ్చు అనుకున్నారు, కానీ ఇంట్లో నుంచి ఏమీ దొంగతనం జరగలేదు. ఆ తర్వాత ఆర్థిక వ్యవహారాలు కానీ కక్షలు కానీ వీళ్ళకి ఏమన్నా ఉన్నాయా అనే కోణంలోంచి పోలీసులు చేశారు. దాని తర్వాత చేతబడి యాంగిల్ నుంచి కూడా ఆలోచించారు పోలీసులు. అట్లాగే రేప్ అటెంప్ట్ ఏమన్నా జరిగిందా అనే కోణం నుంచి కూడా ఆలోచించారు. ఈ లోపల పోస్ట్ మార్టానికి పంపించారు, ఎస్ఎఫ్ఎల్కి పంపించారు, క్లూస్ టీమ్ కలెక్ట్ చేసింది. పోస్ట్ మార్టంలో ఏమొచ్చిందంటే మొత్తం ఇరవై కత్తిపోట్లు ఆ బాలిక మీద ఉన్నాయి. మెడ మీద పదిహేను కత్తిపోట్లు, పొట్టలో ఒక ఐదు కత్తిపోట్లు ఉన్నట్టుగా గుర్తించారు. సో అక్కడ ఆ బిల్డింగ్కి అయితే సీసీటీవీ లేదు, ఓనర్ కూడా కిందనే ఉంటారు, ఆ సీసీటీవీ పెట్టించలేదు. అతనికి ఆరోగ్యం సరిగా లేకపోవడం, ఆర్థిక ఇబ్బందుల వల్ల సీసీటీవీ పెట్టించలేదు. త్వరలోనే పెట్టించాలని కూడా డిస్కషన్ జరిగిందని ఆ ఓనరు ఆవిడ మీడియాతో చెప్పింది. అట్లాగే ఆ పక్కన కూడా ఆ వీధిలో మొత్తం ఆ వీధిలో మొత్తం కూడా అంతా కూడా చిన్న చిన్న ఇండ్లు ఉన్న కాలనీ అది. అక్కడంతా కూడా ఎక్కడ ఒక ఓన్లీ రెండు బిల్డింగుల్లో మాత్రమే సీసీటీవీలు ఉన్నాయి. మిగతా రెండు మూడు చోట్ల ఉన్నాయి కానీ అవి పనిచేయట్లేదు, పేరుకి అలా పెట్టారు. ఈ మధ్య చాలా చోట్ల ఏంటంటే పోలీసులు గట్టిగా చెప్తున్నారు కంపల్సరీ సీసీటీవీలు పెట్టుకోవాలి మీరని. అందుకని పోలీసులు భయపడి ఊరికే పెడుతున్నారు కానీ అవి ఫంక్షన్లో ఉండట్లేదు అనమాట. అలాగే ఇక్కడ కూడా అదే ప్రాబ్లం, అందువల్ల పోలీసులకి ఇబ్బందిగా మారింది. సో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించినప్పుడు ఈ హత్య జరిగిన టైము హత్య జరిగిన టైము పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినాక నైన్ థర్టీ నుంచి టెన్ థర్టీ మధ్య జరిగిందనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. ఆ టైంలో ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చినట్టుగా, ఆ బిల్డింగ్లో నుంచి బయటకు వచ్చినట్టుగా పోలీసులకి కనిపించలేదు. అయితే అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో సంజయ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను నార్త్ ఇండియన్ అని చెప్తున్నారు. అతను ఇంట్లోనే ఉన్నాడు. అతను ఏంటంటే తాయెత్తు కట్టుకున్నాడు. తర్వాత అతని బట్టల్ని ఫ్రెష్గా ఉతికి ఆరేస్తున్నాడు. అతన్ని పోలీసులు తీసుకెళ్లి విచారించారు. విచారించినప్పుడు అతను కొద్దిగా పొంతనలేని సమాధానాలు చెప్తున్నాడు అనేది ఒకటి అర్థమవుతుంది. రెండోది, తాయెత్తు ఎందుకు కట్టుకున్నావు అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు, అందుకే మా ఊరికి వెళ్ళి తాయెత్తు కట్టించుకొని వచ్చాను అనే సమాధానం ఇచ్చాడు. తర్వాత బట్టలు ఎలా ఉతికాడు, ఆ బట్టలను కూడా తీసుకెళ్ళి ఆ బట్టల మీద ఏమన్నా రక్తపు ఆనవాళ్ళు కనిపిస్తాయా అనేది కూడా పోలీసులు ఎఫ్ఎస్ఎల్కి పంపించినట్టుగా చెప్తున్నారు. ఇప్పటివరకైతే అతను నేనే చంపానని కన్ఫెషన్ అయితే చేయలేదని చెప్తున్నారు. కానీ పోలీసులకైతే అనుమానం అయితే అతని మీద ఉంది. ఆ బిల్డింగ్లో మొత్తం ఆరు ఫ్యామిలీలు ఉన్నాయి. ఆ మొత్తం ఆరు ఇండ్లు ఉన్నాయి. ఆ ఆరు ఇండ్లలో వాళ్ళని కూడా తీసుకెళ్లారు. మిగతా అంటే వీళ్ళు ఒక ఇంట్లో ఉంటే మిగతా ఐదు ఇండ్లలో వాళ్ళని కూడా తీసుకెళ్లి ప్రశ్నించారు. ఎవరి మీద అనుమానం రావట్లేదు, కానీ ఈ అబ్బాయి మీద మాత్రమే, సంజయ్ మీద మాత్రమే అనుమానం ఉంది. అయితే ఇంట్లో వాళ్ళు, ఆ బిల్డింగ్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా సంజయ్ మీద అనుమానం వ్యక్తం చేయట్లేదు. అతనికి భార్య బిడ్డలు ఉన్నారు. ఆ భార్య జ ఉద్యోగానికి వెళ్ళింది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. అతను పని దొరకపోవడంతో ఆ రోజు ఇంట్లోనే ఉన్నాడు అనేది చెప్తున్నారు. వాళ్ళైతే ఎవరు అతని మీద అనుమానం వ్యక్తం చేయలేదు. మా పిల్లల్ని తో కూడా అతను ఆడుకుంటాడని పక్కింటి వాళ్ళు కూడా చెప్తున్నారు. చిన్న బాబుని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటారు, వాళ్ళ పిల్లలతో కూడా భోజనం కానీ లేకపోతే స్నాక్స్ కానీ పెడతారు, బాగా చూసుకుంటారు, ఆ కుర్రాడి మీద మాకైతే అనుమానం లేదు అని వీళ్ళు చెప్తున్నారు. కానీ పోలీసులు డౌట్ ఎవరు ఎవరిపడి అనే కాన్సెప్ట్లో ఉంటారు. రెండోది, వీళ్ళతో బాగానే ఉండొచ్చు, ఆ అబ్బాయికి ఆ అమ్మాయి మీద కన్ను ఉండొచ్చు, లేదు ఏదన్నా చేతబడి కార్యక్రమం ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే అతను తాయెత్తు కట్టుకుండేది అదంతా వాళ్ళకి డౌట్ వచ్చింది. లే ఇంకొక యాంగిల్ ఏంటంటే ఇతను ఆ అమ్మాయిని రేప్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ప్రతిఘటించింది, అందుకే ఇంత దారుణంగా అతను పొడిచాడు, లేకపోతే అంత దారుణంగా పొడవాల్సిన అవసరం లేదు. అంటే ఇరవై కత్తిపోట్లు ఉన్నాయంటే కసకస అని ఆ కక్షతో పొడిచినట్టుగానే ఉంది, లేదా ఒక భయంతో ఆందోళనతో అమ్మాయి ఎక్కడ చెప్పేస్తుందో అని ఆ పెనుగులాట్లో నుంచి అమ్మాయి కేకలు కూడా వేసిందని చెప్తున్నారు. ఆ కేకలు కూడా విన్నాము అనేది పక్కింటి వాళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇంట్లో నుంచి వచ్చే కేకలు అనేది వాళ్ళు అనుకోలేదు. సో కమ్ముని ఉండిపోయారు. ఆ తర్వాత వాళ్ళకి అర్థమైంది ఆ కేకలు ఈ అమ్మాయి వేసిందని, ఎక్కడో వచ్చినట్టుగా వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు బయటకు వచ్చి చెక్ చేసింది కానీ ఏమీ లేదు. అంటే ఆ బిల్డింగ్లో ఎవరు కూడా ఎవ ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన వ్యక్తి ఎవరు అనేది చూడలేదు. సో ఇతనైతే ఇంట్లోనే ఆ టైంలో ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఏముంది, పైకి వెళ్ళి చంపేసి కిందకి వచ్చేసి ఉండుండొచ్చు. బట్టలు ఉతకడం కూడా డౌట్గా అయితే ఉంది. సో బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ అయితే మేము ఎవరిని అదుపులేక కానీ అరెస్ట్ కానీ చేయలేదు, కొంతమంది అనుమానితులైతే ప్రశ్నిస్తున్నాం, సీసీటీవీల ఫుటేజ్ని పరిశీలిస్తున్నాం, అట్లాగే క్లూస్ టీమ్ కలెక్ట్ చేసిన మెటీరియల్ ఎవిడెన్స్, తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంటే ఫోన్, సెల్ ఫోన్ టవర్. ఇది ఇప్పుడు ఈ అబ్బాయితో ప్రాబ్లం అంటే ఈ అబ్బాయి ఫోను అదే ఇంట్లో చూపిస్తుంది కదా, సెల్ ఫోను అదే ఇంట్లో ఉన్నాడు కాబట్టి. మామూలుగా వేరే చోట వేరే వాళ్ళు వచ్చి కానీ ఇక్కడ చేస్తే ఈ టెక్నాలజీ ద్వారా పట్టుకోవచ్చు, కానీ ఈ అబ్బాయి అక్కడే ఉంటే ప్రాబ్లము. సో ఇది అందుకని ఇప్పుడు అనుమానాలు ఉంది. మామూలుగా అయితే పోలీసులు ఎలాంటప్పుడు ఏం చేస్తారంటే అనుమానితుల్ని గట్టిగా అనుమానం ఉన్న వాళ్ళని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు. అట్లా మరి ఈ అబ్బాయిని థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారా? కానీ మీడియాతో మాత్రం మా అదుపులో ఎవరు లేరని చెప్తున్నారు. జనరల్గా పోలీసులు అలాగే చెప్తుంటారు, ఎందుకంటే లీగల్గా ఎవరినైనా అదుపులోకి తీసుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో పోలీసులు కోర్టుకు పెట్టాల్సి ఉంటుంది. అందుకని పోలీసులు ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి వారాల తరబడి, నెలల తరబడి కూడా పోలీస్ స్టేషన్లో అనుమానితులు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మనకి మనం రీసెంట్గానే మన కడప జిల్లాలో కూడా చూసాం అది, వైష్ణవ హత్య కేసులో, గండిపేట హత్య కేసులో అతని లోకేష్ అనే వ్యక్తిని ఇప్పటికి కూడా బయటకు వదలలేదని చెప్తున్నారు. కానీ వాళ్ళు మేము మా మా దగ్గర లేదని కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఇది జనరల్గా జరిగే పని కాబట్టి సంజయ్ని అయితే వాళ్ళు ఇంకా మరి టార్చర్ చేసి చేస్తున్నారా, చేస్తే అబ్బాయి చెప్పాడా లేదా చెప్పలేదా, ఏది ఇంకా అంటే కన్క్లూజివ్ ఎవిడెన్స్ అయితే పోలీసుల దగ్గర లేదు ప్రజెంట్. కానీ ఎక్కువ అనుమానాలు అయితే అబ్బాయి మీద ఉన్నాయి. ఫస్ట్లో అయితే వాళ్ళ తండ్రి మీద కూడా అనుమానాలు వచ్చాయి, ఎందుకంటే అతను ఆ టైంకి వచ్చాడు, అర్లీగా వచ్చాడా పన్నెండున్నరకు వచ్చాడు అనేది ఎవరు చూడలేదు, అతనే చెప్తున్నాడు. సో సిటీ సీసీటీవీలు కూడా అతను మెకానిక్ షెడ్ దగ్గర ఉన్న సీసీటీవీలు ఉన్నాయా అని తండ్రి చెప్పింది కరెక్టే కాదని చెక్ చేసుకుంటున్నారు. మొత్తంగా వీళ్ళిద్దరి మీద ఎక్కువగా అనుమానాలు ఉన్నాయి. తండ్రి మీద కంటే కూడా ఇప్పుడు పోలీసులకి సంజయ్ మీద ఎక్కువ అనుమానం ఉంది. బిగినింగ్లో తండ్రి మీద కూడా ఉంది, తండ్రి కూడా మీడియాతో మాట్లాడాడు. సో అట్లాగే పొడిచిన వెపన్ పెద్ద కత్తి కాదు అనేది పోస్ట్ మార్టంలో తేలింది, చిన్న కత్తి అని. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే ఈ పాప వాళ్ళ సహస్ర వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే, మా ఇంట్లో మూడు కత్తులు ఉంటాయి మామూలుగా కిచెన్లో, రెండే ఉన్నాయి ఒకటి లేదు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఆ మిస్ అయిన కత్తి అంటే వీడు అక్కడనే చంపడానికి వీడు వెళ్ళుంటే ఒక పద్ధతి, ముందే వెపన్ తీసుకెళ్తాడు. లేనప్పుడు ఏమవుతుంది, అక్కడ రేప్ చేయడానికి వెళ్ళుంటే ఆ అమ్మాయి ప్రతిఘటించినప్పుడు అక్కడ ఉన్న కిచెన్లో ఉండే కత్తిని తీసుకొని ఆ అమ్మాయిని పొడిచుండే అవకాశం ఉంది. ఎందుకంటే వాడు భయపడిపోయి ఉండే అవకాశం ఉంది. సో భయపడిపోయి ఈ అమ్మాయి